Hello friends, welcome back to our YouTube channel. So friends, ఈ రోజు వచ్చేసి double bedroom ఇల్లుకి సంబంధించి టాపిక్ అయితే మాట్లాడదాం అనుకుంటున్నా. సో అది ఏంటిదంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే double bedroom అనేది ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఇంకా రాలేదని చెప్పేసి చాలామంది అయితే అనుకుంటున్నారు అనమాట. సో చాలామంది వెయిట్ చేస్తున్నారు కూడా. So L four list, L fifth list, ఈ విధంగా లిస్ట్ అయితే ఉన్నాయి కదా. సో దాని గురించి అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో ఇవాళ వస్తుందా, రేపు వస్తుందా, రేపు వస్తుందా, ఎల్లుండి వస్తుందా అని చెప్పేసి చాలామంది వెయిట్ చేస్తున్నారు అనమాట. సో దానికి సంబంధించిన కొన్ని విషయాలు అయితే మీకు అయితే ఈరోజు చెప్పబోతున్నాను కాబట్టి సో కంపల్సరీ ఎక్కడ స్కిప్ అయితే చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సో చాలామంది వచ్చేసి ఏమనుకుంటున్నారంటే సో వేరే దొరికింది, సో ఇల్లు ఉన్నోనికే దొరికింది మళ్ళీ అని చెప్పేసి చాలామంది అయితే పాపం చాలా ఫీల్ అయి ఫీల్ అవుతున్నారు కావచ్చు నాకు తెలిసి. సో ఇల్లు ఉన్నోనికే మళ్ళీ ఇల్లు ఇచ్చేసిర్రు అది అని చెప్పేసి చాలామంది అయితే ఫీల్ అవుతున్నారు అనమాట. సో ఈ విధంగా సో వానికే వచ్చింది, సో మనకి ఎప్పుడు వస్తుంది, మనకు ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి చాలామంది ఈ విధంగా ఈ విధంగా చాలామంది టెన్షన్కి అయితే గురవుతున్నారు అనమాట. పక్కనోనికైతే వచ్చేసింది, మాకైతే ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి చాలామంది వెయిట్ చేస్తున్నారు. అదే విధంగా మాకు వచ్చేసి ఇంట్లోనే ఉండాలా, రోజు రోజుకైతే ఇంటి రెంట్ అయితే చాలా పెరిగిపోతుంది, సో ఇదే మా బతుకు అని చెప్పేసి చాలామంది అయితే ఫీల్ అవుతున్నారు అనమాట. సో వేరే వాళ్ళకైతే ఎవరైతే అనర్హులు ఉన్నారో సో వాళ్ళకైతే బెడ్రూమ్స్ వచ్చేసినాయి, double bedrooms ఏవైతే ఉన్నాయో అనుకుంటున్నారు అనమాట. సో ఇక్కడ వచ్చేసి మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. సో ఎవరికైతే ఇల్లు వచ్చేసి అలాట్మెంట్ అయితే అయిందో సో వాళ్ళు వచ్చేసి ఇంట్రెస్ట్ తీసుకుంటలేరు అనమాట. సో వాళ్ళకి వచ్చేసి ఆల్రెడీ ఇల్లు ఉందా లేకపోతే వేరే మన వాళ్ళకి ఏముందో తెలియదు కానీ వాళ్ళైతే ఇంట్రెస్ట్ తీసుకుంటలేరు. సో లేనోనికైతే లేకనే పాయ, ఉన్నోనికేమో ఇట్లుందన్నమాట. సో ఈ విధంగానైతే కథ నడుస్తుందన్నమాట. సో ఆ విధంగానే మనకు వచ్చేసి ముప్పై వేల ఇల్లు అయితే ఖాళీగా ఉన్నాయి అన్నమాట. సో ఈ విధంగా ఖాళీ ఉన్నట్టయితే సో కొంతమందికి అలా మ్యాక్సిమం అయితే వచ్చేసినాయి. కాకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే వెళ్ళిపోతలేరు అనమాట. సో ఉన్నోనికి ఉండేడ్సే, లేనోనికి లేకేడ్సే అన్నట్టుంది ముచ్చట. సో ఈ విధంగానైతే జరుగుతుందన్నమాట ఫ్రెండ్స్. సో ఎవరికైతే అలాట్ అయిందో సో వాళ్ళు వచ్చేసి ఇంట్రెస్ట్ అయితే చూపెడతలేరు అనమాట. సో దాని గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమో వాళ్ళు ఏం చేసిరంటే సో చాలామంది సో వాళ్ళు ఏం చేసిరంటే మాకు ఇల్లు రాలేదు, ఇల్లు రాలేదు అంటే ఎప్పుడైతే రాలేనప్పుడు సో వాళ్ళు వచ్చేసి ఏం చేసిరంటే ఇల్లు రాలేదు, ఇల్లు రాలేదు అని చెప్పేసి చెప్పారు. సో ఇప్పుడు వచ్చినాక ఇల్లు వచ్చింది కానీ మేము పోమని చెప్పేసి ఓ ఈ విధంగానైతే వాళ్ళైతే లైట్ తీసుకుంటారు అనమాట. సో ఈ విధంగా లైట్ తీసుకుంటే ఏమవుతుందంటే సో వేరే వాళ్ళకి చాయిస్ రాకుండా పోతుంది. సో ఈ విధంగానైతే కొంతమంది ఉంటారు కదా, సో వాళ్ళకి వచ్చేసి ఈ వీడియో అనేది షేర్ చేయండి. సో ఎవరికైతే చే చేస్తున్నారో సో దీంట్లోనైతే మీకు వాళ్ళకు ఒకటి ఎగ్జాంపుల్ అయితే ఇస్తాను అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళైతే ఏమంటే స్పెసిఫికేషన్స్ అడుగుతున్నారో సో ఎవరికైతే ఇల్లు రాలేదని చెప్పేసి సో ఎవరికైతే ఇల్లు వచ్చేసిందని చెప్పేసి వాళ్ళు వెళ్తలేరో సో వాళ్ళకు వచ్చేసి కొన్ని స్పెసిఫికేషన్స్ అంటే ఏంటి అంటే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదంటే మనకు స్కూల్స్ లేవని చెప్పేసి, కాలేజెస్ దగ్గరలో లేవని చెప్పేసి, అదేవిధంగా హాస్పిటల్స్ ఇవి మళ్ళీ ఇదొకటి మార్కెట్స్ ఇవన్నీ చెప్పేసి దగ్గర లేవని చెప్పేసి వాళ్ళైతే ఆ ఏరియాలోకి అయితే వెళ్ళడం లేదన్నమాట. సో దానివల్ల ఏమవుతుందంటే ప్రభుత్వం కూడా దాని మీదనైతే మంచి నిర్ణయం అయితే తీసుకుందన్నమాట. సో వీళ్ళకు నిజంగానే ఇబ్బంది ఉందని చెప్పేసి వాళ్ళు కూడా వాళ్ళు చే చేసే తగ్గట్టు చేస్తున్నారు అన్నమాట. సో వాళ్ళు కూడా చాలా సాయం అయితే చేస్తున్నారు కాబట్టి సో దీన్ని కూడా ఒక యాజ్ ఎ రీజన్గా తీసుకొని వాళ్ళు కూడా చేస్తున్నారు అన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీరు గుర్తుపట్టుకోవాల్సిన విషయం ఏంటిదంటే సో మనం అక్కడికి వెళ్ళంది అక్కడ ఎలా డెవలప్మెంట్ అవుతుందని చెప్పేసి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా సరే మీరు ఏదైనా ఎగ్జాంపుల్ మనం ఒక హైదరాబాదే తీసుకుందాం, సో చార్మినారే తీసుకుందాం. సో చార్మినార్ దగ్గర సో చార్మినార్ అది కట్టక ముందుకైతే అది ఎక్కువ ఫేమస్ కాదు. సో కట్టిన తర్వాతనే అదైతే ఫేమస్ అయిందనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదే విధంగా దీని ఎగ్జాంపుల్ కనుక మనం దీంట్లో తీసుకున్నట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ హౌస్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాతనే మనకు ఇంకో ఒక పది మంది వేరు అనుకోండి, సో అక్కడనే ఇంకోటి కొత్త షాప్ పెడతారు అనమాట. సో ఈ విధంగానైతే నడుస్తుంది. సో మీరు ఒకవేళ వెళ్ళి చూడండి అక్కడికి, ఎవరైతే ముప్పై వేల మంది ఉన్నారో సో వాళ్ళు వచ్చేసి ఆ విధంగా అక్కడికి వెళ్ళిపోయి మనం ఉన్నట్టయితే సో అక్కడ ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది అనమాట. సో ఇది వచ్చేసి వాళ్ళకి ఎందుకు అర్థమవుతుందో ఇప్పటికి మనకు కూడా తెలియదు, వాళ్ళకు కూడా తెలియదు అనమాట. సో ఈ విధంగానైతే సిచ్యువేషన్ అయితే ఉంది friends. So first of all నేను చెప్పేది ఏంటిదంటే, సో అక్కడికి వెళ్ళిన తర్వాతనే కదా వాళ్ళకి వచ్చేసి డెవలప్మెంట్ అయ్యేది. సో ఎవరు ఇప్పటికీ చాలా అంటే చాలా డెవలప్మెంట్ అయింది, మీరు చూస్తున్నారే ఉన్నారు. సో మీరు వచ్చేసి చూస్తున్నారే కావచ్చు రెగ్యులర్ లైఫ్లో. సో మనం ఏదైతే ప్లేస్ అనుకున్నామో పాతకాలంలో అప్పట్లో, సో ఇది వచ్చేసి పాడుబడ్డి ఉండరా అప్పుడు అది అని చెప్పేసి రోడ్ పాయింట్ పోయేటప్పుడు మనం చెప్పుకుంటాం. కాకపోతే ఇప్పుడు వచ్చేసి అదే డెవలప్ చేసి అదే డెవలప్మెంట్ అయిపోయింది అనమాట. సో చాలా మటుకు అదే డెవలప్మెంట్ అయిపోయింది. సో దానికే చాలా రేట్ అనేది పెరిగిపోయింది అనమాట. సో ఈ విధంగానైతే డిమాండ్ అయితే రావడం జరిగింది. సో అది మీరు లైవ్లో చూస్తున్నారు కావచ్చు ఇప్పుడు సిచ్యువేషన్ తగ్గట్టు. సో ఈ విధంగా చూసుకున్నట్టయితే హైదరాబాద్లో దాదాపు ముప్పై వేల ఇల్లు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా జిహెచ్ఎంసీ అండర్లోనైతే అవి అయితే ఉంచడం జరిగిందనమాట. సో వాటిని ఎవరు తీసుకు అంటే వచ్చిన వాళ్ళు దాన్ని ఉపయోగించుకుంటలేరు కాబట్టి దాన్ని అయితే ఆ విధంగానైతే తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, నేను చెప్పాలనుకున్న విషయం, మీరు కంపల్సరీ మీ దాంట్లో ఎవరైనా చూస్తున్నట్టయితే కంపల్సరీ మీరైతే వెళ్ళి వెళ్ళి అక్కడ ఉండనీకైతే ట్రై చేయండి. సో ఉండండి. సో ఎందుకంటే చెప్తున్నా అంటే, సో మీరు వెళ్ళిన తర్వాతనే డెవలప్ అయ్యేది, లేకపోతే వేరే ఫెసిలిటీస్ అనేది రావడం జరుగుతుంది అన్నమాట. కొంతమంది ఉంటున్నారు, కొంతమంది లే ఉండలేరు అన్నమాట. సో ఎవరికైతే double bedroom అలాట్ అయిందో, సో కొల్లూరు ఇక్కడ హైదరాబాద్ దూరం ఉందని చెప్పేసి కొల్లూరు అని చెప్పేసి కొన్ని వేరే ఉన్నాయి కదా, సో ఆ ఏరియాస్కి అయితే మీరైతే కంపల్సరీ ఏదైతే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నాయో సో దాంట్లోకైతే చాలామందికి వచ్చేసినాయి కాబట్టి మీరైతే వెళ్ళిపోండి ఎవరికైతే వచ్చిందో. సో ఇది ఫ్రెండ్స్ నేను మీకు చెప్పాలనుకున్న విషయం. మీకు కంపల్సరీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, కావాలనుకుంటే షేర్ కూడా చేసేసేయండి. మీరు ఎట్లా ఉపయోగపడే ఏయర్ కాబట్టి షేర్లు ఇవన్నీ చెప్పేసి సో చేస్తే ఏరు, లేకపోతే లేదు. నెక్స్ట్ వచ్చే వీడియోలో కలుద్దాం కొత్త టాపిక్తో. Bye bye.